రెండవ ద్రోహి ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకోసం అఖిలపక్షం తీసుకెళ్తాం కొట్లాడతాం అన్నారు, ఇంతవరకు ఆ ప్రయత్నం చేయలేదు. ఎన్నికలు పెట్టే అవసరం లేకుండా ఎన్నికలు పెట్టి మళ్ళీ ఒకసారి బీసీలను మోసం చేసిండ్రు కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అన్నది అన్యాయం చేసిందని నేను అనుకుంటున్నాను.
మేడం, మీకు
అదే ఇంకోటి, లోకల్గా లోకల్ ఎమ్మెల్యే గారి మీద బండి సంజయ్ గారు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా కబ్జాలు చేస్తాడు కృష్ణారావు అని చెప్పేసి కామెంట్స్ ఇప్పుడు మీరు కూడా అన్నారు. ఒక్కటి కూడా ప్రూవ్ చేయాలని ఎమ్మెల్యే గారు చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టారు. అధికార పార్టీ కూడా మరి ఏం చేయలేకపోతుంది, దాని మీద ఏ రకంగా మీరు స్పందిస్తారు?
నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు ఈ మొత్తం బీటీ బ్యాచ్ అంతా మంచి భజన బ్యాచ్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మంచి సూపర్ భజన చేస్తారు. నిన్న మల్లారెడ్డి సాబ్ ఏం చేసిండు, మొన్నటిదాకా తొడగొట్టిండు. నిన్న మొన్ననేమో మన్మన్ ఫంక్షన్ పిలిచి కాలు మొక్కిచ్చిండు సీఎం గారిది, కథం క్లోజ్ అక్కడితోని స్టోరీ. సో అంతకుముందు kcr గారు ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంతే, ఎక్కడికక్కడ భజన చేసుకుంటూ ఈ మేడ్చల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మాత్రం ప్రజల యొక్క సొమ్మును మంగళారతి పడుతున్నారు. కొన్ని నిరూపించగలుగుతాం, కొన్ని నిరూపించలేము. ఎందుకంటే చాలా తెలివిగా చేస్తున్నారు, పెద్ద మాఫియాలాగా చేస్తున్నారు కాబట్టి అది జరుగుతున్నది. అంటే చాలా డీటెయిల్స్ చెప్తున్నారు మీలాంటి పత్రికా మిత్రులు, అవి ఇప్పుడు పత్రికా ముఖంగా చెప్పి మేము ప్రూవ్ చేయలేకపోతే వేస్ట్ అవుతాయి కాబట్టి చెప్తలేము. నాకు ప్రూఫ్ వచ్చింది, నేను చాలా లెటర్లు హైడ్రాకి రాస్తున్నా డైరెక్ట్గా, ఎవరు చెప్తాను కూడా చెప్తలేను. ఎందుకంటే ఇదేదో నేను పేర్లు చెప్పినా కొద్ది కక్షపూరితంగా చేస్తున్నా అన్న భావన కలుగుతుంది. నాకేం కక్ష లేదు ఎవరి మీద, ప్రజలు ఏదో ఒక రోజు బుద్ధి చెప్తారు, అలా డౌట్ లేదు. కాకపోతే ఇంత వీళ్ళు తిన్నా కూడా ఒక హాస్పిటల్ కట్టలేకపోవడం ఏంది నాకు చెప్పండి, మంచినీళ్ళు ఇవ్వలేకపోవడం ఏంది నాకు చెప్పండి. ఎందుకోసం మరి గ్లోబల్ రైజింగ్ సమిట్ ఏడ రైజ్ అవుతుంది తెలంగాణ, ఎందుకోసం పెట్టాలి ఇట్లాంటి సమిట్లు? అంతకుముందు చేసిన వాళ్ళంతే, ఇప్పుడు చేసిన వాళ్ళంతే, కాబట్టి వాటిని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేనా? అయిపోయింది.
మీకు అదే మేడం, మీకు ఇంతకుముందు రాజకీయ అనుభవానికి ప్రస్తుత రాజకీయ అనుభవానికి మన తేడా ఉందా మేడం?
చాలా తేడా ఉంది. ఇప్పుడు అంతకుముందేమో నన్ను ఓన్లీ నిజామాబాద్ కాడికి కట్టేసిర్రు. మా నిజామాబాదు ఇంత పేదరికం ఉండదు, ఉంటుంది పేదరికం కానీ ఇంత పేదగా ఉండదు. ఇక్కడ హైదరాబాద్లో, మేడ్చల్లో ఈ ప్రాంతాల్లో చూస్తున్న పేదరికానికి కంపారిజనే లేదు. అంటే ఇక్కడ ఎక్కడెక్కడ నుంచో వలస వచ్చి అన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, ఏమాత్రం ఇల్లు లేని వాళ్ళు, గూడు లేని వాళ్ళు భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. జనసాంద్రత ఎక్కువ ఉంది, ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. సో చాలా కొత్త కొత్త విషయాలు చూస్తున్నాం, అంటే చూడలేనటువంటి బాధాకరమైన విషయాల్ని కూడా చూస్తున్నాం. డెఫినెట్గా అది నాకు ఒక కొత్త స్పిరిట్ ఇస్తున్నది. సో అంతకుముందు పాలిటిక్స్కి ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ జనం బాటలో నెల రోజుల నుంచి నేను చూస్తున్న దానికి మాత్రం చాలా చాలా తేడా, జమీన్ ఆస్మాన్ కా ఫరక్. Thank you.
రాష్ట్ర స్థాయి స్థాయిలోకి ఎప్పుడు వెళ్తారు మేడం? అంటే ఇంకా మొత్తం యాక్టివ్గా యాక్టివ్గా.
రాష్ట్ర స్థాయిలో లేనంటావా నేను?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమకాలం ఏకం చేసే ఆలోచన ఉందా? మీరు మీరు చెప్పినట్టు బీటీ బ్యాచ్, యూటీ బ్యాచ్ ఉంది కదా, ఇప్పుడు ఉన్నంత బీటీ బ్యాచ్ కదా, ఉద్యమకాలకు మీరు ఏమైనా న్యాయం చేయగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్. యాక్చువల్గా అయితే యూటీ బ్యాచ్ కింద మా శంభీపూర్ రాజుకు రావాలి మంత్రి పదవి, బీటీ బ్యాచ్కి వచ్చింది ఈ జిల్లాకి వెళ్ళి మంత్రి పదవి.
మీ తరఫు నుంచి మంత్రులు రావడం ఏమన్నా
మేము ఒకటే ఏం చేస్తున్నామంటే, మేము హండ్రెడ్ పర్సెంట్ ఉద్యమకారుల పక్షాన మేము ఉద్యమం చేస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వందల యాభై గజాలు ఇస్తా అని చెప్పిందో దానికోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం, భూ పోరాటాలు చేస్తాం. ఖాళీ గవర్నమెంట్ ల్యాండ్ ఏడుంటాడో పోయి జాగృతి జెండాలు వాతేస్తాం మేము ఉద్య ఉద్యమకారుల పక్షాన.
జాగృతి
అట్లానే తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమానికి సంబంధించి అనేకమైన సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మాతో టచ్లు ఉన్నారు, మాట్లాడుతున్నారు.
అంటే ఉద్యమకారులు రాజకీయంగా ఎదగలే కదా, ఏమైనా బాట చూపించగలుగుతారు?
డెఫినెట్ డెఫినెట్గా రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళు సామాజికంగా గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉండాలి, ఉద్యమకారులకు ఒక ఐడియల్ రావాలి.
అంటే మీరు కూడా రాజకీయంగా.
ఇటువంటి ఆలోచనలతోనే ముందుకెళ్తున్నామన్న. అంతకుముందు నా పరిధి చిన్నగా ఉండే, నేను చేయలేకపోయినా. అందుకనే ఈ జాగృతి జనం బాట కార్యక్రమం మొదలుపెట్టిన రోజే నేను క్షమాపణలు అడిగి మరీ బయటకు వచ్చాను. ఎందుకంటే ఇంకొంచెం గట్టిగా ప్రయత్నిస్తే ఇంకొంతమందికి న్యాయం జరిగి ఉండేదేమో అని ఒక భావన ఉన్నది, గిల్ట్ ఉంది కాబట్టి నేను ఆ క్షమాపణ కోరే బయటకు వచ్చినాను. కాబట్టి ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాను, ఉద్యమకారుల పక్షాన చేస్తాము, అమరవీరుల కుటుంబాల పక్షాన కూడా ఉద్యమాలు చేసి నిలబడతాం.